ఎవరైనా ప్రేమలో పడ్డారా? ఆడికి కండిషన్ పెట్టండి, ప్రేమలో పడ్డాం కదా, నువ్వు నా పక్కన కూర్చోవడానికి వీల్లేదు, నన్ను టచ్ చేయడానికి వీల్లేదు, నన్ను బైక్ మీద తీసుకెళ్ళడానికి వీల్లేదు, నువ్వు సినిమాకి తీసుకెళ్ళడానికి వీల్లేదు, ఆ సినిమా హాల్లో వెనకాల సీట్లో కూర్చోబెట్టడానికి వీల్లేదు. ఈ కండిషన్స్ అన్నీ పెట్టి ఇప్పుడు నన్ను ప్రేమిస్తే ప్రేమించు అని చెప్పండి. పైనుంచి కింద చూసి దీనికి ఏదో మెంటలు వచ్చేసింది అని చెప్పి వెళ్ళిపోతాడు వాడు. ఈరోజు ప్రేమ అంటే ఏమిటి? పక్కనే కూర్చోవాలి, మీద చేతులు వేయాలి, ఎక్కడ పడితే అక్కడ తీసుకెళ్ళాలి, వాడు అనుకున్నది సాధించాలి, అనుభవించాలి, వదిలేసేయాలి. అప్పటిదాకా ప్రేమ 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 అనే గొడుగు వేసుకోవాలి, ఆ గొడుగులో నీచమైన పనులు చేయాలి, అవసరం తీరిపోయిన తర్వాత వదిలి పడేసేయాలి. వాడు కోరుకుంది ఏమిటి? నిన్న నీ అందాన్న, నీ అందాన్ని కోరుకున్నాడు. ఆ అందాన్ని అనుభవించడానికి నువ్వంటే నాకు ఇష్టము అన్నాడు, నువ్వంటే నాకు ప్రాణం అన్నాడు. నువ్వు పిచ్చిదానివి, వాడి మాట నమ్మేశావు, నీకున్న సమస్తాన్ని అప్పగించేశావు. అనుభవించిన వాడు కాస్త మాయమైపోయాడు. ఆ తర్వాత నువ్వు ఫోన్ చేస్తున్నావు, అక్కడ వాడు స్విచ్ ఆఫ్ అయితే ఇక్కడ నీ గుండె ఆఫ్ అయిపోతుంది. ఎంతమంది జీవితాలు, ఎంతమంది హృదయాలు ప్రేమించిన వాడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటే ఇక్కడ గుండె అయిపోట్లా. కారణం ఏమిటి? నువ్వు పిచ్చిదానివే, వాడు కోరుకుంది నిన్ను కాదో దేన్ని, అందాన్ని. అర్థం చేసుకోక ప్రేమనే ముసుగులో జీవితాన్ని నాశనం చేసేసుకున్నావే, అనాథగా మిగిలిపోయావే, అన్నీ పోగొట్టుకున్నావే.